హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పాటు కావడానికి కీలకమైన వ్యక్తి, కూటమికి ఆద్యుడు పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు టీడీపీ బీజేపీ కలుస్తాయా అంటే కలుస్తాయని గట్టిగా రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ మధ్య జరిగిన మాటల యుద్ధం చూసాం. నేరుగా చంద్రబాబు, ప్రధాని మోదీ ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం చూసాం. చంద్రబాబు టార్గెట్గా, లోకేష్ టార్గెట్గా ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి విమర్శలు చేయడం చూసాం. ప్రధాని మోదీ కుటుంబ సభ్యుల పేర్లు కూడా తీసుకుని చంద్రబాబు నాయుడు not only Andhra Pradesh, ఢిల్లీకి వెళ్ళి కూడా విమర్శలు చేయడం చూసాం. సో ఆ తర్వాత రెండు పార్టీల మధ్య తీవ్రమైన గ్యాప్ పెరిగింది. ఆ గ్యాప్ తర్వాత ఆ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత మౌనవ్రతం పాటిస్తూ వచ్చింది భారతీయ జనతా పార్టీ పట్ల. భారతీయ జనతా పార్టీతో స్నేహం కోసం ఐదేళ్లు ఎదురు చూసింది. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు వరకు కూడా భారతీయ జనతా పార్టీ టీడీపీతో స్నేహం చేయడానికి ఏమాత్రం ఆసక్తి చూపించలేదు, ప్రధానంగా టాప్ లీడర్షిప్. ఈ సమయంలో అప్పటికే భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేసేలా ఒప్పించారు. ఆ మాట స్వయంగా పవన్ కళ్యాణ్ చెప్పారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఒప్పుకోకపోయినా, వాళ్ళు తిడుతున్నా, వాళ్ళు కాళ్ళు పట్టుకొని మరి నేను పొత్తుకొప్పించాను, ఇప్పుడేంటి ఇలా చేస్తున్నారు అంటూ ఆయన మాట్లాడటం విన్నాం. So Bharatiya Janata party Telugu Desam party కలిసి ఎన్నికలకు వెళ్ళడం వెనక పవన్ కళ్యాణ్ ఉన్నారు. కూటమి ఏర్పాటు వెనక పవన్ కళ్యాణ్ ఉన్నారు. కూటమి ఏర్పాటులో క్రియాశీలకంగా వ్యవహరించింది పవన్ కళ్యాణ్ మాత్రమే. ఈ మాటని ఆంధ్రప్రదేశ్లోని అన్ని రాజకీయ పార్టీలు అంగీకరిస్తాయి అన్డిస్ప్యూటెడ్గా. సో అటువంటి పవన్ కళ్యాణ్ ఎన్నికల ఫలితాల తరువాత ఢిల్లీకి వెళ్ళిన సందర్భంగా ఎన్డీఏ పక్ష నేతగా నరేంద్ర మోదీని ఎన్నుకుంటున్న సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో నరేంద్ర మోదీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడిన మాటలు పవన్ కళ్యాణ్ ఒక తుఫాన్గా వర్ణించారు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఎన్నికల్లో విజయం సాధించారు. పవన్ కళ్యాణ్ ఒక తుఫాన్ అంటూ నేరుగా ప్రధాని మోదీ ఎన్డీఏ సమావేశంలో మాట్లాడడం చూసాం. ఢిల్లీలో ఆ సమావేశంలో పవన్ కళ్యాణ్ ఒక ప్రధానమైన ఆకర్షణగా ఉంటూ రావడం చూసాం. ఎన్డీఏకి సంబంధించిన సమావేశాలు జరుగుతున్న సందర్భంగా పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీకి ఒక్క ప్రజాప్రతినిధి కూడా లేని సమయంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు పవన్ కళ్యాణ్కి ఢిల్లీలో పరపతి ఉండేది. పవన్ కళ్యాణ్కి ఢిల్లీ నుంచి పిలుపులు వచ్చాయి. పవన్ కళ్యాణ్ని ఢిల్లీ బాగా పట్టించుకునేది. సో ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ఏర్పడిన తర్వాత, ఎన్నికల తర్వాత, మంత్రివర్గం తర్వాత మొదట మొదట్లో పవన్ కళ్యాణ్ పవర్ చాలా పవర్ఫుల్గానే కనిపించింది. కానీ రాను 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 ఎన్డీఏలో, బీజేపీలో, కేంద్రంలో, ఢిల్లీలో పవన్ పవర్ తగ్గుతోందా అని అనిపిస్తోంది. పవన్ పవర్ తగ్గిందా అని ఎందుకు అనిపిస్తోందంటే, ఆయన ఢిల్లీకి మొదట్లో ఒకటి రెండు సందర్భాలు వెళ్ళొచ్చారు, ఆయన శాఖలకు సంబంధించిన అంశంలోనూ మరో అంశంలోనూ. ఆ తర్వాత ఇటీవల కొద్ది నెలలుగా ఢిల్లీ ముఖం కూడా చూడట్లేదు పవన్ కళ్యాణ్.
ఢిల్లీ ముఖం పవన్ కళ్యాణ్ చూడట్లేదు సరికదా, ఆంధ్రప్రదేశ్కి వచ్చిన కేంద్ర నాయకత్వం కూడా పవన్ వైపు చూసేందుకు ఎందుకో ఆసక్తి చూపించట్లేదేమో అని అనిపిస్తోంది. అలా అనిపించటానికి ఆస్కారం కలిగించే ఒకటి రెండు వీడియోస్ని నేను మీ ముందు వేస్తున్నాను పక్కన బాక్స్. ఇటీవల ఆయన కర్నూలుకు వచ్చారు. జీఎస్టీ తగ్గింపు కారణంగా ఉత్సవాలు జరిపారు ప్రధాని మోదీ. దానికి సంబంధించిన ఒక సభలో పార్టిసిపేట్ చేసేందుకు మోదీ కర్నూలుకు వచ్చారు. కర్నూలుకు వచ్చిన సందర్భంగా డయాస్ పైన మోదీ నారా లోకేష్తో వ్యవహరించిన తీరు, పవన్ కళ్యాణ్ పట్ల వ్యవహరించిన తీరు చూసినప్పుడు పవన్ని పక్కన పెట్టారని అనలేం, కానీ లోకేష్కి బాగా దగ్గరయ్యారు అని అనిపించింది. ఆ సభలో డయాస్ పైన మోదీ లోకేష్తో వ్యవహరించిన తీరు చూసిన తర్వాత లోకేష్ని దగ్గరకు పిలిచి మరీ ఆయన్ను సన్మానించటం, దగ్గరకు పిలిచి మరీ అభి అభిమాన అభినందించటం, దగ్గరకు పిలిచి మరీ ఆయన భుజం మీద చేసి నవ్వుతూ మాట్లాడడం, ఇవన్నీ చూసినప్పుడు గతంలో పవన్ కళ్యాణ్తో ఇలాగే ఉండేవారు కదా మోడీ అనిపించింది. గతంతో పవన్ గతంలో పవన్ కళ్యాణ్తో మోదీ ఎంత ఆప్యాయంగా ప్రేమగా ఉండేవాళ్ళో ఇప్పుడు లోకేష్తో అలా ఉండడం కనిపిస్తోంది. పవన్ పక్కన ఉన్నప్పటికీ పవన్ని పక్కకు నెట్టి మరీ, పక్కకు నెట్టి అనలేను, పవన్ని పక్కన పెట్టి మరీ లోకేష్ని దగ్గరకు తీసుకోవడం, లోకేష్ పైన ప్రేమను కురిపించడం, లోకేష్ని అభినందనలతో చూడడం కనిపించింది. కర్నూలులో ఆ దృశ్యాన్ని మనం చూసాం. ఆ సమయంలో సోషల్ మీడియా వేదికగా పవన్ని పక్కన పెట్టేశారా, పవన్ని పట్టించుకోవట్లేదా లాంటి మాటలు విన్నాం. పవన్ని పట్టించుకోవట్లేదా కూటమి అనే మాటలు చాలా కాలంగా వింటున్నాం. కూటమిలో పవన్కి సరిగిన ప్రాతినిధ్యం లేదు, కూటమిలో పవన్ మాట చెల్లుబాటు కావట్లేదనో, లేకపోతే ఇంకా ఇంకేదో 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 రాజకీయంగా విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకెవరో చేస్తూ ఉంటారు. కానీ కూటమిలో తాను పవర్ఫుల్గానే ఉన్నానంటూ అమరావతి అదనపు భూసేకరణకు సంబంధించిన అంశంలో కావచ్చు, లులుకి భూములు కేటాయింపు అంశానికి సంబంధించి కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం అంశానికి సంబంధించి కావచ్చు, ఇంకా చాలా ఇష్యూలో పవన్ కళ్యాణ్ అడపదడప మాట్లాడుతూనే ఉన్నారు. తన ఉనికి, తన మాట చాలా కీలకం, చాలా పవర్ఫుల్ అంటూ ప్రూవ్ చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. కానీ ప్రధాని మోదీ దగ్గర ప్రధాని మోదీ దగ్గర కూడా ఆయన పరపతి తగ్గిందా అనడానికి సంబంధించిన వీడియోస్ అయితే కనపడుతున్నాయి. ఒకటి కర్నూలు వీడియో, తాజాగా పుట్టపర్తికి ప్రధాని మోదీ వచ్చిన సందర్భంగా వీడియో. పుట్టపర్తికి ప్రధాని మోదీ వచ్చిన సందర్భంగా ఆ పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో తిరుగుతున్న సందర్భంగా ప్రధాని మోదీకి ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు ఉండడం, కలుసు కలిసి నడుచుకుంటూ రావడం, ఇటువంటి దృశ్యాలు చూసాం. పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఏమా ఏమాత్రం తగ్గలేదు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా, పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా చంద్రబాబుతో ఈక్వల్ రిసెప్షన్ అక్కడ దొరికింది అని అనుకున్నాం. కానీ డయాస్ పైన పవన్ కళ్యాణ్, నారా లోకేష్ పక్క పక్కనే ఉండగా నారా లోకేష్ పట్ల మోదీ వ్యవహరించిన తీరు, నారా లోకేష్కి ప్రధాని మోదీ ఇచ్చిన అటెన్షన్, పవన్ కళ్యాణ్కి ప్రధాని మోదీ ఇచ్చిన అటెన్షన్, అది ఏఐ వీడియో కాదు, డీప్ ఫేక్ వీడియో కూడా కాదు, కానీ ఆ వీడియో చూసినప్పుడు ఏదో తేడా కొడుతుంది అని అనిపించింది. కారణం ఏంటో తెలీదు, పవన్ కళ్యాణ్కి ఢిల్లీతో గ్యాప్ పెరిగిందా అని అనుకోవడానికి అవకాశం కల్పించే ఒకటి రెండు వీడియో ఉదాహరణలు మన ముందు కనపడుతున్నాయి.
గతంలోలా పవన్ కళ్యాణ్ పైన కూడా పొగడ్తల వర్షం కురిపించే ప్రయత్నం ప్రధాని మోదీ కావచ్చు, కేంద్ర నాయకత్వం కావచ్చు చేయట్లేదు. గతంలో తుఫాన్ అన్నారు, ఇప్పుడు కనీసం కళ్ళెత్తి ఆయన వైపు చూడడానికి పెద్దగా ఆసక్తి కనిపించినట్టు కనప చూపిస్తున్నట్టు కనపడట్ల. కర్నూలు సభలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు మోదీని పొగడ్తలతో ముంచెత్తారు. బట్ ప్రధాని మోదీ చంద్రబాబు పైన చేసిన పొగడ్తలు నారా సారీ పవన్ కళ్యాణ్ పైన చేశారంటే, పవన్ కళ్యాణ్కి అటువంటి అటెన్షన్ ఇచ్చారంటే డెఫినెట్గా జనసేన వాళ్ళు కూడా అవును అని చెప్పలేరు. తాజాగా పుట్టపర్తి పర్యటన కూడా పవన్ పవర్ తగ్గిందా అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారాన్ని మరింత పెంచుతోంది. పవన్ ఢిల్లీ పర్యటనలు తగ్గడం, పవన్ పవన్కి సంబంధించిన శాఖల మినహా మిగతా వ్యవహారాల్లో ఎక్కడా కూటమిలో కూడా పార్టిసిపేట్ చేయకపోవడం, పట్టించుకోకపోవడం, ఆయన సీరియస్ పొలిటీషియన్గా కాకుండా నాన్ సీరియస్గా పొలిటీషియన్గా ఉంటున్నాడు లాంటి ఒక ఇంప్రెషన్ కూడా పెరుగుతూ ఉండడం, పవన్ పవర్ తగ్గిందా కూటమిలోనే కాదు ఢిల్లీలో కూడా అని అనుకోవడానికి సంబంధించిన అభిప్రాయాన్ని పెంచుతోంది.